ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎవరికి దక్కాల్సిన వాటా వారికి అందడమే సహేతుకమని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. రాష్ట్రంలో మాదిగల జనాభా 32 లక్షల పై చిలుకు ఉందని, ఇది ఎస్సీ జనాభాలో 11% అని పేర్కొన్నారు. ఈ లెక్క ప్రకారం మాదిగలకు న్యాయబద్ధంగా 10.5% రిజర్వేషన్ ఉండాలని డిమాండ్ చేశారు. అయితే జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ మాత్రం తమ వర్గానికి 9% మాత్రమే రిజర్వేషన్ ప్రతిపాదించిందని అన్నారు. ఎస్సీ జనాభాలో 15 లక్షలుగా ఉన్న మాలలకు 5% రిజర్వేషన్ కేటాయించినప్పుడు న్యాయబద్ధంగా మాకు 11% కేటాయించాలని డిమాండ్ చేశారు.
మాకు ఇవాళ 9%మే, మాదిగలతో పాటు కొన్ని కులాలు కలిపి 9% ఇచ్చారు. మా జనాభా సింగిల్ క్యాస్ట్ మాదిగల జనాభా 32,33,642. 15 లక్షల జనాభాకు సంబంధించిన వాళ్లకు 5% ఇచ్చినప్పుడు యావరేజ్గా మరి 32% ఇచ్చిన వాళ్ళు జనాభా ఉన్న వాళ్ళకు 11 రావాలి కదా. మా జనాభాకు తగ్గ ప్రాతినిధ్యం రిజర్వేషన్లు మాకు దక్కలేదు అనడానికి ఇది సాక్ష్యం. 15 లక్షలకు సంబంధించిన వాళ్ళకు 5% ఇచ్చినప్పుడు 32 లక్షలకు సంబంధించిన వాళ్ళకు 9% ఎట్లా వస్తుంది? 11% రావాలి కదా.